ఈ ప్రాంతం నుంచి, ఈ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ అనేది అన్నపూర్ణ. ఈ ప్రాంతంలో ఎక్కువ ఎక్కువ మంది రైతులు ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను మీ అందరినీ ఆలోచించమని, ఈ రోజు రైతుల పరిస్థితి ఎలా ఉంది అనేది. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన 2014-19 మధ్య ఎలా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రైతుల విషయంలో ఎలా ఉంది అని ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు రైతుల మేలు గురించి ఇజ్రాయిల్ వెళ్ళి బిందు సేద్యం తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ఎందుకు చెప్తున్నాను అంటే రైతులకి ఆదాయం ఎలా పెరగాలి, వాళ్ళ ఖర్చులు ఎలా తగ్గించాలి అనే విధంగా ఆలోచించి ఒక పక్కా ప్రణాళికతో చేసేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన రైతుల గురించి ఆలోచించగలరు, అదేవిధంగా IT, artificial intelligence గురించి కూడా ఆలోచించగలిగినటువంటి గొప్ప వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని చూడండి మీరు, గత 4.5 సంవత్సరాలలో ఏదైనా వరదలు వస్తే చంద్రబాబు నాయుడు గారు గంటలో ఆ ప్రాంతానికి వెళ్ళి అవసరమైతే 1-2 రోజులు నిద్రపోకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి అధికారులతోటి అందరితోటి ముందుకు నడిపించి ఒక పక్కా ప్రణాళికతో పనిచేస్తారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో విపత్తులు వచ్చినాయి, మీ అందరికీ తెలుసు. ఒక్కసారంటే ఒక్కసారన్నా రోడ్డు మార్గం మీద ప్రయాణించి రైతుల సమస్యలు తెలుసుకున్నారా? హెలికాప్టర్లో వస్తారు, వెళ్ళిపోతారు. ఒక ఇన్సూరెన్స్ కానీ వాళ్ళ రైతులకు నష్టపరిహారం కానీ ఏ రోజన్నా ఆలోచించారా? పోనీ రైతుల ఆదాయం పెరిగే విధంగా దానికి ఒక ప్రణాళికగా ఏ రోజన్నా చేశారా? వ్యవసాయ శాఖ మంత్రి ఎవరో తెలియదు, వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. ఇప్పుడు రైతులకి కల్తీ విత్తనాలు, కల్తీ ఎరువులు ఇవన్నీ చేస్తే గిట్టుబాటు ధరలు ఉండవు అసలు, కోల్డ్ స్టోరేజెస్ లేవు. ఇవన్నీ లేకపోయినా కూడా ఏదో కింద మీద పడుతుంటే మళ్ళీ దాంట్లో దళారులు, ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ప్రణాళిక కానీ ఒక ప్లాన్ కానీ ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం ఏం చేద్దాం అనుకుంటుంది అనేది రైతులకు ఏ రోజన్నా చెప్పారా? ఆయన ఒకటే ఒకటి పెట్టుకున్నారు, బటన్ నొక్కుడు కార్యక్రమం. ఒక 10-15 వేల రూపాయలు వేస్తే వాళ్ళ బాధను వాళ్ళు పడతారు. ఏ విధంగా రైతులు అనేవాళ్ళు మీ అందరికీ కూడా అన్ని రీసోర్సెస్, నాలెడ్జ్ ఉండదు. చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఎన్జీ రంగా, ఆచార్య ఎన్జీ రంగా ఇన్స్టిట్యూట్ వాళ్ళందరినీ పెట్టి వాళ్ళందరినీ తీసుకొచ్చి కంటిన్యూస్గా ఎడ్యుకేట్ చేసి లాభం ఏదొచ్చే విధమైనటువంటి క్రాప్స్ వేయించి కానీ ఇలా ఎన్నో పనులు చేస్తారు. మనం ఈరోజు దురదృష్టం అలాంటి వ్యక్తిని మనం దూరం చేసుకున్నాం, 5 సంవత్సరాలు అధికారం లేకుండా చేసుకున్నాం. కాబట్టి మళ్ళీ మీరు ఒక్కసారి ఆలోచించి అలాంటి తప్పు చేయరు అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను.
అదేవిధంగా మీరు
తాగునీరు సాగునీరు కూడా.
ఇంకొకటి ఇక్కడ తాగునీరు సాగునీరు గురించి మాట్లాడాలి. సాగునీరు ఎందుకు రావట్లేదు మీరు ఆలోచించండి. అది కూడా పట్టిసీమ అనేది కట్టకపోతే ఈ రోజున ఈ రాష్ట్రంలో చాలా కష్టం అయ్యేది. దానికి కూడా ఒక ప్రణాళిక ఉండాలి. ఎందుకంటే రెండు పంటలు పండేటప్పుడు మనం ఎంత నీటిని నిల్వ చేయాలి, ఎంత నీటిని ఎప్పుడు విడుదల చేయాలనేటువంటి ఒక ప్రణాళిక లేకుండా ఈ విధంగా చేస్తే మరి రైతుల పంటలు ఎండిపోక ఏమవుతుంది? సో ఇవన్నీ మీరు అర్థం చేసుకొని అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ అఖండ మెజారిటీతో గెలిపించాలని, అదేవిధంగా నారా లోకేష్ గారిని నన్ను గెలిపించండి. మేము మీ రైతుల గురించి ఎంతగా కష్టపడాలో అంత కష్టపడతాం. కోల్డ్ స్టోరేజెస్ దగ్గర నుంచి పసుపుకి మార్కెటింగ్ దగ్గర నుంచి అన్నీ చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. రైతులకి ఎటువంటివి ఇవ్వాలో విత్తనాలు కానీ, ఎరువులు కానీ, లేకపోతే దానికి అవసరమైనటువంటి పనిముట్లు కానీ, లేకపోతే లేటెస్ట్ టెక్నాలజీని కానీ తీసుకువచ్చి రైతుల ఆదాయం ఎలా పెంచాలి, అదేవిధంగా రైతులకి నీళ్లు సకాలంలో ఎట్లా ఇవ్వాలి, రైతులు రెండు పంటలు పండించుకుంటే మనం ఎంత నీళ్లు రిజర్వ్ చేయాలి, ఎంత వదలాలి అనేటువంటి ఒక ప్రణాళిక ఉంటుంది చంద్రబాబు నాయుడు గారికి కానీ, లేకపోతే నీటిపారుదల శాఖ మంత్రికి కానీ, అధికారులకి కానీ. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూడండి, నీళ్లు ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా? గత 5 సంవత్సరాల్లో ఒక్కసారంటే ఒక్కసారైనా ఒక ప్రణాళిక బద్ధంగా ఆలోచించారా రైతుల జీవనోపాధిని ఎలా మెరుగు చేయాలి అని? ఏ రోజన్నా మీకు అంటే ప్రతి 3-4 సంవత్సరాలకి టెక్నాలజీ మారిపోతుంది, రైతుల విషయంలో కూడా మారిపోతుంది. కొత్త కొత్త తీసుకొస్తే లేబర్ కాస్ట్ కొంత తగ్గించవచ్చు మనం, అలాంటి ఏవి తీసుకొచ్చే పరిస్థితి లేదు. కొన్ని కొత్త పంటలు తీసుకొచ్చేటువంటి పరిస్థితి లేదు, నీళ్లు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఒక నీటిపారుదల శాఖ మంత్రిని ఇవ్వయా అంటే మనకి ఎవరిని ఇచ్చారంటే నోటి పారుదల శాఖ మంత్రి అంబటి రాయుడు గారిని ఇచ్చారు జనాలకి. అదే అంబటి రాంబాబు ఆయన నీళ్లు ఇవ్వడం తెలియదు కానీ నోటికి వచ్చిన ఎక్కడ బూతులైన ప్రపంచంలో లేని అన్ని తీసుకొచ్చి తిట్టడానికి మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తారు పొద్దు నుంచి సాయంత్రం దాకా. ఇది మన దౌర్భాగ్యం రైతుల పరిస్థితి ఈ రోజున. అదేవిధంగా దానికన్నా ముఖ్యంగా పోని పంట పండితే దళారులు, అందులో మొత్తం వైసీపీ నాయకులు మొత్తం కలిపి దోచుకుంటున్నారు. ఇందులో అధికారులను కూడా అవినీతిమయం చేసేసి, పూర్తిగా అవినీతిమయం చేసి అధికారుల్ని, ఎందుకంటే ప్రతి అధికారికి కూడా ఏదో ఒక బలహీనత ఉంటుంది. ఆ బలహీనతలను అడ్డం పెట్టుకొని వాళ్ళని మోసం చేసి వాళ్ళ చేత ఏ ఏ పనులు చేయించాలో అన్ని పనులు చేపిస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ ప్రభుత్వం కానీ. కాబట్టి మీరందరూ ఆలోచించాలి. మరి ఈరోజు మరి ఈరోజు మద్యం షాపుల గురించి కూడా మాట్లాడాలి మనం. ఒకప్పుడు 60 రూపాయలు ఉండేటువంటి మద్యాన్ని 200 రూపాయలు చేశారు. అది కల్తీ మద్యం. మీకు తెలుసో తెలీదో, ప్రతి కేసులో కూడా నేను చెప్పేది వాస్తవం. ప్రతి కేసులో ఒక హుకుం ఉంది, 100 రూపాయలు లాభం రావాలి, అందులో 70 రూపాయలు తాడేపల్లికి చేరాలి, మిగిలిన 30 రూపాయలు మీరు తీసుకోండి, మీరు ఎలా చేసుకున్నా మాకు ఇబ్బంది లేదు. ఇది వాస్తవం. అంటే 30 రూపాయలు వాళ్ళకి లాభం, ఆయనకి 70 రూపాయలు రావాలంటే ఆ మందు ఏ విధంగా తయారు చేస్తారో మీరు అర్థం చేసుకోండి. డిజిటల్ పేమెంట్స్ ఏమీ ఉండవు, వాటికి లెక్కలు ఉండవు, డబ్బుల కట్టలు అక్కడికి వెళ్ళిపోతా ఉన్నాయి. సో ఈ విధంగా సంక్షేమం అని చెప్పి 100 రూపాయలు జేబులో వేసి మొత్తం కట్ చేస్తా ఉన్నారు. ఏదో ఒక రూపంలో నిత్యావసర వస్తువుల ధరలు కానీ, కరెంటు బిల్లులు కానీ, మందు రూపంలో కానీ ఈ విధంగా తీసుకుంటా ఉన్నారు ఈ రోజున. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. మరి ఈ రోజున రైతు సోదరుల పిల్లలు ఏం చేయాలి? వాళ్ళు చదువుకొని బయటకు వస్తా ఉన్నారు లక్షలాది మంది. మీరందరూ పొలాలు అమ్మో అప్పులు చేసో వాళ్ళందరినీ చదివిస్తా ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో మీరందరూ ఆలోచించండి, ఒక్కటంటే ఒక్క ఇండస్ట్రీ అన్నా వచ్చిందా, ఒక ఉద్యోగం వచ్చిందా ఎక్కడన్నా? ఉద్యోగాలు అంటే వాలంటీర్ జాబ్స్ ఇచ్చామంటారు. 2,50,000 వాలంటీర్ జాబ్స్ ఇచ్చారంట, 5,000 రూపాయలు దాని జీతం. అంగన్వాడీ ఆయా జీతం 7,000, దానికంటే తక్కువ. 5,000 రూపాయలతో మనిషి ఎలా బతుకుతాడు? వాలంటీర్ పెళ్లి చేసుకొని పిల్లలుంటే 5,000 రూపాయలతో బతికే పరిస్థితి ఎక్కడన్నా ఉందా? అయ్యా ఉద్యోగాలు. సో ఇది మరి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి. ఏ విషయం తీసుకున్నా కూడా మాట్లాడాల్సి వస్తే చాలా బాధగా ఉంది. ఈరోజు సంక్షేమం పింఛన్ అంటున్నారు. 2,000 రూపాయలు తెలుగుదేశం పార్టీ 200 ఉన్న పింఛన్ని 2,000 చేసింది. ఆ రోజున కూడా మేము ఇచ్చాం తీసుకెళ్లి. ఈ రోజున వాలంటీర్లు అనేటువంటి ఒక నెపం తెలుగుదేశం పార్టీ మీద నెట్టి ఎంత రాక్షస రాజకీయం చేస్తున్నారో మీరు అందరూ అర్థం చేసుకోండి. అంటే వేరే రాష్ట్రంలో ఎక్కడా వాలంటీర్లు లేరు, లేకపోయినా కూడా అక్కడ 1వ తారీఖు పింఛన్లు వెళ్తున్నాయి. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా పింఛన్లు ఇచ్చాం. అంటే 1-2 రోజులు వాలంటీర్లు కనుక లేకపోతే వీళ్ళు పింఛన్లు ఇవ్వలేనటువంటి అసమర్థ వ్యవస్థను తయారు చేశారు వీళ్ళు. చేసి కావాలని చెప్పి ఇచ్చే అవకాశం ఉన్న గ్రామ సచివాలయ ఉద్యోగులు ఉన్నా కూడా కేవలం మీడియాతో పబ్లిసిటీ కోసం చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని తిట్టించడం కోసం వృద్ధులు 75-80 ఏళ్ల వాళ్ళు ఉన్నారని తెలిసి కూడా వాళ్ళని ఎండలో 40 డిగ్రీల ఎండలో కావాలని ఉంచి చేస్తున్నారంటే ఎలాంటి వ్యక్తులు, వాళ్ళ మనస్తత్వం ఎలాంటిదో మీరందరూ అర్థం చేసుకోవాలి.
అదేవిధంగా ఇక్కడ రేవేంద్రపాడు వచ్చేటువంటి ఆ బ్రిడ్జి చూస్తా ఉన్నాం, 50 సంవత్సరాల నుంచి ఉంది. ఎన్నో రోజుల నుంచి దాన్ని గురించి పట్టించుకునేవాడే లేడు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకి 10 సంవత్సరాలు అధికారం ఇస్తే ఆయన దాని గురించి మాట్లాడిన పాపాన లేదు. ఇంకొకటి మీకు అందరికీ తెలియని, ఇక్కడ అయోధ్య రామిరెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారి గురించి మనం మాట్లాడాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ కంబైన్డ్ స్టేట్ లో ఉన్నప్పుడు అయోధ్య రామిరెడ్డి గారిని ఒక ఫార్మా సిటీ డెవలప్ చేయమని, ఒక వేస్ట్ మేనేజ్మెంట్ డెవలప్ చేయమని చెప్పి ఆయనకి ఎన్నో వనరులు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కులాలు చూడలేదు, ఇస్తే వాటితో డబ్బు సంపాదించుకొని ఇక్కడికి వచ్చి కుల రాజకీయాలు చేస్తూ క్యాపిటల్ రాజధాని రాకుండా రోజుకు ఒక లిటిగేషన్లు పెట్టి అభివృద్ధి శూన్యం చేసి అవినీతి సొమ్ముతో సోషల్ మీడియాని, అధికారులని, వ్యవస్థలని అన్నిటినీ మేనేజ్ చేసి తెలుగుదేశం పార్టీపై దుష్ప్రచారం చేస్తూ కుల రాజకీయాలు అంటగడుతా ఉన్నారు ఈ రోజున. మీరు అర్థం చేసుకోండి, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కులాల గురించి ఆలోచించి ఉంటే ఈ రోజు అయోధ్య రామిరెడ్డి గారు 2000 కోట్ల రూపాయలకు అధిపతి అయ్యేవారు కాదు. ఆయన కనీస కృతజ్ఞత మర్చిపోయి ఈ రోజున దుష్ట రాజకీయాలు చేస్తా ఉన్నారు. కాబట్టి మీరు రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు, మరి ఆయన 10 సంవత్సరాలు ఇక్కడ ఉంటే కనీసం జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు ఆయనకి. రేవేంద్రపాడు బ్రిడ్జిని ఏమీ చేయలేకపోయారు. అదేవిధంగా ఇక్కడ 10 కోట్ల రూపాయలు పెట్టి లిఫ్ట్ ఇరిగేషన్ చేస్తే కెనాల్కి అందులో 9 కోట్ల రూపాయలు మనం ఖర్చు పెట్టి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఒకే 1 కోటి రూపాయలు ఖర్చు పెడితే అది ఆ ప్రాజెక్టు పూర్తవుతుంది. కొన్ని వేల మంది రైతులకి నీళ్లు వస్తాయి. అయినా కూడా కోటి రూపాయలు కూడా ఖర్చు పెట్టట్లేదు. ఎందుకంటే అది పూర్తయితే తెలుగుదేశం పార్టీకి పేరు వస్తుంది. వ్యక్తుల ఓట్లు సంక్షేమ రూపంలో 4-5 వేల రూపాయలు వేసి ఓట్లు కొనుక్కోవచ్చు. ఇక్కడ కోటి రూపాయలు ఇస్తే ఇది ఎవరికి తెలియదు. ఇదే ఉద్దేశం తప్పించి ఓట్ల రాజకీయంతో మళ్లీ అధికారంలోకి ఎలా రావాలనేటువంటి ఒకే ఒక ఆలోచన తప్పించి రైతుల జీవితాలు బాగుపడతాయి, ఇవన్నీ చేస్తే రైతులు లక్షాధికారులు అవుతారు, వాళ్ళ పిల్లలు బాగుపడతారు, వాళ్ళు బాగుంటే సమాజం బాగుపడుతుంది అనేటువంటి ఆలోచనే లేదు. ఈ రోజు రైతులు అప్పుల్లో కూరుకొని మరి వ్యవసాయం వదిలేసి రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోతా ఉన్నారు. ఇలా జరుగుతూ పోతా ఉంటే కొన్ని రోజులకి అసలు పండించేవాడు ఉంటాడా అని మీ అందరినీ అడుగుతా ఉన్నాను.
కాబట్టి మీరందరూ అర్థం చేసుకోవాలి. మరి లోకేష్ గారి గురించి ఒక్క మాట చెప్పాలి మీ అందరికీ. లోకేష్ గారు చాలా మంచి వ్యక్తి, విపరీతంగా కష్టపడతారు ఆయన, విపరీతం తెలుగుదేశం పార్టీకి. ఈ కాన్స్టిట్యున్సీలో ఓడిపోయినా కూడా ఆ బాధను దిగమింగుకొని దాదాపు 29 సంక్షేమ పథకాలు పెట్టి ఎక్కడైతే ఇబ్బంది అయిందో అక్కడి నుంచే గెలవాలి అనేటువంటి ఒక కృత నిశ్చయంతో ఒక లీడర్గా ఈరోజు ఎదిగారు. నేను ఆయన ఎప్పుడు మాట్లాడుకుంటా ఉన్నప్పుడు ఆయన చెప్తా ఉంటారు, ఆయన ఉన్నటువంటి ఆలోచనలు, మనం ఏ విధంగా రైతులకు కానీ స్వర్ణకారులకు కానీ ఏ విధంగా మనం వాళ్ళ జీవనంలో ఆదాయం పెంచే మార్గం, ఎవరు ఏ ప్రాజెక్ట్ తీసుకొచ్చినా ఆయన ఫస్ట్ అడిగేది దీనివల్ల, ఈ ప్రాజెక్టు వల్ల ఆ వ్యక్తి ఆదాయం ఎంత పెరుగుతుంది, 10-20 వేలు అవుతుందా లేదా అనేటువంటి ఆలోచన చేసేటువంటి ఒక విజన్ ఉన్నటువంటి యువకులు. అదేవిధంగా నేను కూడా ఇప్పుడు లోకేష్ గారికి కానీ నాకు కానీ పెద్దగా ఆశించేది ఏమీ ఉండదు. ఎందుకు వచ్చామయ్యా అంటే ఈ రోజు రాజకీయాల్లోకి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు చూసి ఈ రోడ్లు చూస్తా ఉన్నారు, ఎంత గుంతలో అవి అంతే. అంటే కనీసం మెయింటెనెన్స్ ఉండవు ఆ రోడ్లకి. కొత్త రోడ్లు అయిపోయినా పర్లేదు, కనీసం గుంతలు కూడా పూడ్చలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. 2019కి ముందు ఈ రాష్ట్రంలో ఏ రోజన్నా గంజాయి అనే పదం ఎక్కడన్నా విన్నామా మనం? ఎక్కడా వినలేదు. ఈ 4-5 సంవత్సరాల్లోనే ఇంత గంజాయి ఈ రాష్ట్రంలో ఎందుకు వచ్చింది అని అడుగుతా ఉన్నా. పోనీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక బెనిఫిట్ ఇచ్చి మీకు తెలియదే అనుకుందాం, కట్టడి చేసే విధానం లేదా అని అడుగుతా ఉన్నా. మీరు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాయకుల పైన, చంద్రబాబు నాయుడు గారి పైన ఎన్నో కేసులు పెట్టి వ్యవస్థలన్నిటినీ వాడి తప్పుడు కేసులు పెట్టడానికి మీకు టైం ఉంది, కానీ గంజాయి అమ్మే వాడిని పట్టుకోవడానికి మీకు టైం లేదా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు పిల్లలకి కాలేజీల దగ్గరికి వెళ్ళండి, స్కూల్స్ దగ్గరికి వెళ్ళండి, చాక్లెట్లో మత్తు మందు పెట్టి వాళ్ళందరినీ వాటి గంజాయి బారిన పడేస్తా ఉన్నారు. మీరందరూ అనుకోకుండా వచ్చు ఈరోజు నాకేంటి అని. మీకు తెలియకుండానే మీ ఇంట్లో పిల్లవాడు రేపు వాటికి బానిసాయి బయటపడలేక వాటికి ట్రీట్మెంట్ కూడా ఏముండదు బ్రదర్. ఈ మత్తు మందులకి వాడే కొంది ఇంకా ఇంకా వాడవద్దవుతుంది. చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. దీంట్లో పెద్ద పెద్ద మంది వ్యక్తులు, అధికారుల దగ్గర నుంచి రాజకీయ నాయకుల దగ్గర నుంచి చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇది కూకటి వేళ్లతో ఇట్లా వెళ్ళిపోతా ఉంది. అమెరికాలో పోయిన సంవత్సరం 1,00,000 మంది మత్తుమంది మారిన చనిపోయారు. అక్కడ మన జనాభాతో పోలిస్తే 1/3 ఉన్న జనాభాలో 1,00,000 మంది యువకులు మత్తుమందు బారిన పడి చనిపోయారు. మరి ఈ రాష్ట్రంలో ఎంత జనాభా ఉన్నారు చూడండి. మీరు ఎటు పోతున్నామో మీరు అర్థం చేసుకోవాలి.
తప్పకుండా మేము తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత గంజాయి అమ్మే వాళ్ళని పూర్తిగా ఎలిమినేట్ చేస్తామని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి నాకన్నా కూడా మీకు ఇక్కడ బతుకుతున్నటువంటి మీ అందరికీ సమస్యలు ఎక్కువ తెలుసు. మేమందరం ఒక కృత నిశ్చయంతో ఈ తెలుగు గడ్డకి ఏదో ఒకటి చేయాలని ఒకటువంటి ఆశయంతో ఈరోజు వచ్చాం. మీరు నన్ను కానీ లోకేష్ గారిని కానీ అఖండ మెజారిటీతో గెలిపించి చట్టసభలకు పంపిస్తే ఆ కృతజ్ఞత అభివృద్ధి రూపంలో మీ అందరికీ తీర్చుకుంటామని తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా మీరు మీ అందించిన అభిమానానికి, ప్రేమకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.